ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా తిరుపతి వెళ్లారు. తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న తర్వాత మీడియాతో మాట్లాడారు. కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. దాదాపు వైసీపీ హయాంలో ముప్పై ఏళ్ళు రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది, చాలా వ్యవస్థలను ఇప్పుడు మళ్ళీ మార్చాలి, ప్రక్షాళన చేయాలి, ఆ ప్రక్షాళన ఏదో తిరుమల నుంచే ప్రారంభిస్తాను అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. వైసీపీ హయాంలో తొంభై తొమ్మిది శాతం మేము సంక్షేమం అందించాం, సుభిక్ష పాలన చేసాం. ఇప్పటికీ వాళ్ళ ఒక ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లెక్కలు ఇప్పటికీ చెప్తున్నారు, ఆ లెక్కల్లోనే ఉన్నారు. రెండు పాయింట్ తొమ్మిది లక్షల మందికి ఎంతమందికి మేము సంక్షేమం ఇచ్చాం, ఎవరు ఇవ్వలేరు. ఈయన ఏమో ప్రక్షాళన చెయ్యాలి అనుకుంటున్నారు. ఏం ప్రక్షాళన జరగబోతోంది? బాబు గారు ఒక హింట్ ఇచ్చారా? ఒక రకంగా ఇది ఒక ఊహించని జలక్కేనా నిన్నటి వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వానికి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒక కొత్త విధానంతో అన్న ముందుకెళ్ళాలి అని అనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు? సంపద సృష్టించడంతో పాటు సంక్షేమం ఇవ్వడం, ఒక ప్రక్షాళనకైతే శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది అంటూ చెప్పడం.
మనం దాదాపుగా ఈ డిబేట్స్లో టూ మంత్స్ బ్యాక్ ఏమో మాట్లాడుకున్నప్పుడు నేను చెప్పాను, భవిష్యత్తులో ఏముంటుందంటే వైసీపీ అధికారంలోకి వస్తేనేమో చంద్రబాబు పరిస్థితి నుంచి బాగు చేశాము, ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకున్నారని మాట్లాడతారు. అదే సందర్భంలో తెలుగుదేశం గెలిచిందంటే కనుక ఇది ఒక ఆటవేగాన్ని మేము సరిచేసామనేటటువంటి మాట మాట్లాడుకుంటారు. ఒక ఆరు నెలల నుంచి ఏడాది పాటు ఇదే కథ నడుస్తుంది అని చెప్పి. అయితే వైసీపీకి ఎక్కువ అవకాశం ఉండదు, ఎందుకంటే అది కంటిన్యూటీ వచ్చింది కాబట్టి. అదే తెలుగుదేశానికి అయితే ఎక్కువ అవకాశం ఉండదు, రెండేళ్ల పాటు అదే కథ నడపచ్చు.
కంటిన్యూ కాబట్టి.
ముందు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తారు, దాని మీద డిబేట్లు నడుస్తాయి, ఆ తర్వాతన వాళ్ళ మీద కేసులు పెడతారు, ఆ కేసుల మీద నడుస్తారు.
రెండు వేల పద్నాలుగు అలాగే చేశారు, అప్పుడు మనం చూసాం కదా.
అదే
అప్పుడు శ్వేతపత్రాలు చాలా విడుదల చేశారు వరుసగా, రెండేళ్ళు దాంతోనే సరిపోయింది శ్వేతపత్రాలతో.
అదే అది జరుగుతుందని కూడా చెప్పాను. ఇప్పుడు కూడా అంతే నడుస్తుంది. ఇప్పుడు ప్రాక్టికల్గా ఈ సంక్షేమ పథకాలు ఈ చర్చ ఇమ్మీడియట్గా అమల్లోకి, ఇప్పుడు జగన్ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే అవన్నీ కేసులు పెట్టే పని మీద బోలా, లేదా అప్పుడు ఈ దాడులు తన్నుకోవడాలు పొడుచుకోవడాలు లేదు.
పక్క ముందు
ఒక్క ప్రజావేదిక కూల్చివేత జరిగింది, అది జరిగింది, అది కూడా అధికారికంగా చట్టబద్ధంగా చేసినట్టు.
ఈ లేవు లేవు అంతే, అవును అంతే అయిపోయింది, కూల్చేశారు, అయిపోయింది వెంటనే.
అదే ఐదు ప ఐదేళ్ళు మాట్లాడాం కదా. ఇప్పుడు ఎన్ని శిలాఫలకాలు ధ్వంసమైనవి, ఎన్ని రకాల దాడులు జరిగినాయి, ఇది అసలు చర్చ లేదు కదా. కే చట్టపరంగా ఇక్కడ ఏమైనా పని నడిచింది?
కానీ అవన్నీ అధికారిక దాడులు అనలేం కదా, అధికారిక దాడులు అనలేం కదా అవన్నీ.
అధికార పార్టీ తరపున దాడులు నేనంటోంది అదే.
ప్రజావేదిక అధికారిక కూల్చివేత.
నువ్వు శాంతి భద్రతలు అంటే ఇది కదా ప్రాక్టికల్గా, ఇది నెంబర్ వన్ ఆస్పెక్ట్.
అదే అవును.
రెండవది వచ్చేటప్పటికి మంచి కాన్సెప్టే. ఇప్పుడు చంద్రబాబు గారు అనేటటువంటిది అది రిలీజ్ చేయడం కూడా మంచిదే. ఒక ప్రభుత్వం ఎప్పుడు నిరంకుశంగా ఉండకూడదు. ఇప్పుడు కొన్ని లెక్కలు బయటపడతాయి. ఇప్పుడు వీళ్ళు చెప్పినటువంటిది ఏంటి, ఆర్బీఐ కానీ వీళ్ళందరూ కూడా నాలుగున్నర లక్షల కోట్లు, ఏది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పులు, పైన ఇంకొక రెండు లక్షల కోట్ల దాకా కార్పొరేషన్ల లోన్లు, ఇవి కాకుండా చాలా తీసుకున్నారని చెప్తున్నారు వీళ్ళు.
అవును.
పదకొండు లక్షల కోట్లు పదకొండు లక్షల కోట్లు అని. ఆ లెక్క ఏదో తెలుస్తుంది ఇప్పుడు నిజంగా వాళ్ళ ఆర్థిక శాఖ శ్వేతపత్రంలో.
అవును.
ఒకవేళ ఊహాజనితంగా ఇది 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 లెక్కేస్తే ఈ బిల్లులు ఆ బిల్లులు లెక్కేస్తాను అనుకోండి. క్రిందసారి వీళ్ళు కూడా ఏడు లక్షల కోట్లు చూపెట్టారు చంద్రబాబు. ఏమని కరెంటు బకాయిలు చెల్లించకపోవడం, అట్లాగే అమరావతి బిల్లులు చెల్లించకపోవడం, ఇట్లాంటివన్నీ కలిపి అదొక నలభై వేల కోట్లు, ఇదో నలభై మూడు వేల కోట్లు, అదో నలభై ఐదు వేల కోట్లని మొదట్లో వైసీపీ వాళ్ళు అదే స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళు దాదాపు ఆరు నెలల దాకా కూడా. అట్లాగే ఇప్పుడు ఇవ్వచ్చు. అయితే ఇక్కడ ప్రాక్టికల్గా జనానికి ఇవి ఎంతవరకు చర్చించుకుంటారంటే ఎడ్యుకేటెడ్లో డిస్కషన్ నడుస్తుంది. ఇంత నాశనం చేశారంటారా, ఇంత దుర్మార్గం చేశారంటారా, బాబు గారు వచ్చి కాపాడుతున్నారా, ఈ చర్చ నడుస్తుంది.
అవును. అవును. అవును.
ఇది కాపాడుతున్నారా లేదా ఇవన్నీ ఎవరైతే తటస్థ ఓటర్ ఆలోచన అంతే.
అంతే. అవును.
లేబర్కి వచ్చేటప్పటికి చెప్పిన మాకు వస్తాయా లేవా, రేపు పొద్దున్న పెన్షన్ ఇచ్చేసారనుకోండి, వాళ్ళు ఒక ఒక ఐదారు నెలల దాకా దాని గురించి చర్చించరు. అట్లాగే యాభై ఏళ్ళకి పెన్షన్ ఇచ్చేసారనుకోండి, ఎందుకంటే అది ఈగర్లు వెయిట్ చేస్తుంటారు.
అవును.
అది ఇస్తూ ఇది చర్చ పెట్టారనుకోండి అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. అంటే ఇదిగో డబ్బు మన డబ్బులు మనకిస్తున్నారు, ఆడు దోచేసుకున్నాడు అంటారా, బయట పెడుతున్నాడు కూడా బాబు గారు, ఒక్కొక్కటి తాడతీస్తున్నారా బాబు గారు అనేటువంటి ఆలోచన వెళ్తుంది. ఇప్పుడు అది జరగాలి అంటే ఇది అది రెండు జరగాలి. ఒక పక్కన ఈ పెన్షన్లు అవన్నీ ఇస్తూ నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచడం ఒక ఎత్తు, తర్వాత అది ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవన్నీ ఒక ఎత్తు, రెండోది కొత్త వాళ్ళకి ఇవ్వడం యాభై ఏళ్ళ పెన్షన్.
అవును. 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 బీసీలకి.
ఇప్పుడు ఇదో రెండు మూడు నెలలు నడుస్తుంది బండి చర్చ. నాలుగు వేల పెన్షన్ తీసుకునేటటువంటి వాళ్ళు బాబు గారు కూడా ఇచ్చేశారు కదా ఇదంతా కూడా. అట్లా జీతం ఒకటో తారీఖు ఇచ్చేసారనుకోండి, వాళ్ళు అది బాబు గారు వచ్చాక సిస్టమ్ బాగుపడిందిరా ఇవన్నీ. ఇది కంటిన్యూ చేయడం అన్నటువంటిది చంద్రబాబు గారి ముందు ఉన్నటువంటి ప్రధాన అంశం. మేబీ చేసేయగలుగుతారేమో,
ప్రక్షాళనో లేదంటే రాష్ట్రాన్ని ఇంకా గాడిలో పెట్టాలి ఈ మాటలు లేదంటే ఈ విధానాలు అమలు చేయాల్సిన సంక్షేమాన్ని ఎక్కువ గ్యాప్ తీసుకోవడానికి ఉపయోగపడతాయా?
అది జనం చూస్తారు, జనం చూస్తారు.
అంటే ఆ ఉద్దేశం ఏమన్నా ఉందా?
అది అది అట్లాంటి స్టేట్మెంట్లకే ఉందనుకోండి తెలుస్తుంది కదా జనాలకి. ప్రస్తుతం అట్లా చెయ్యరు అనుకుంటున్నా నేను. గతంలో అట్లా జరిగినాయి.
జరిగింది. అవును.
ముందు వచ్చిన దగ్గర నుంచి కూడా అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత దుర్మార్గం చేసింది అది ఇది అనేటటువంటి పాయింట్ మీదనే రెండు మూడేళ్ళు చర్చ జరిగింది.
అన్నారు.
సంక్షేమ పథకాలకు సంబంధించి చివరిలో ఫస్ట్లో అయితే పెన్షన్ పెంచేశారు.
అవును.
మిగతా అన్ని ఏదైతే రుణమాఫీ కావచ్చు, డ్వాక్రా డబ్బులు కావచ్చు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇట్లాంటివన్నీ కూడా మూడో ఏడు తర్వాత నుంచి ప్రారంభమైనాయి. అంత గ్యాప్ తీసుకుంటారా ఈసారి? ఎందుకంటే ఇతను ఒక ఫార్ములా క్రియేట్ చేశాడు.
ప్రారంభమైన ఏడాదే సంక్షేమ పథకం.
ఇమీడియట్గా అప్పుడే స్టార్ట్ చేయడం.
అది ఇప్పుడు బాబు గారి ముందున్న కర్తవ్యం, ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ ఆశ పెట్టుకున్నారు కాబట్టి. అది చేసి ఆయన మాట్లాడితే ఖచ్చితంగా మాటకి వాల్యూ ఉంటుంది.
ఆంధ్ర రాజకీయాల్లో ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా వస్తున్న సాంప్రదాయం అదే. అంటే ముందు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ వాళ్ళు చెప్పిన హామీలు ఇవన్నీ అధికారం దిగిపోయే ముందు అమలు చేస్తారు. బాబు గారు అన్న అదే చేశారు. దాన్ని మొత్తం కంప్లీట్గా చేంజ్ చేశారు jagan గారు. కానీ అదే దెబ్బ కొట్టింది, జనాలకి గుర్తులేదు ముందే ఇచ్చేయడం వల్ల. ఈయన కూడా మళ్ళీ పాత ఫార్ములా మొదలు పెట్టబోతున్నారా, ఒక సంకేతమా బాబు గారు?
అవి ఆ సంకేతాలు ఎవడి నోటికి వచ్చిందో అటు రాసేసుకోవడం అండి. బేసిక్గా అయితే కనుక కుల పోలరైజేషన్ జరిగింది ఫస్ట్ టైం పూర్తి స్థాయిలో, అది క్లియర్గా కనబడుతున్నది. కమ్మ సామాజిక వర్గం ఫుల్ పోలరైజ్ అయింది, యాంటీ jagan అయింది. కాపు సామాజిక వర్గం ఫుల్ పోలరైజ్ అయింది, ప్రో పవన్ అయింది. ఈ రెండింటిదే పెద్ద సెట్ బ్యాక్ జగన్కి.
అవును అవును అవును
ఇంకోటి భారతీయ జనతా పార్టీ కూడా కలవడం ఓ పెద్ద సెట్ బ్యాక్. ఇక్కడ గతంలో ఈ రెండు పార్టీల్లో కూడా తెలుగుదేశంతో విభేదించినటువంటి సందర్భంలో వాళ్ళ పార్టీలు గెలవన్న ఉద్దేశంతో జగన్కి వెళ్ళి ఓట్లు పడ్డాయి, అవి వెనక్కి పోయినాయి. రెండోది ప్రభుత్వ వ్యతిరేకత అన్నటువంటిది ఇంపాక్ట్ చూపించింది. అందువలన ఇప్పుడు యాభై శాతం ఓట్లలో నా అవగాహన అయితే మూడు శాతం గతంలో జనసేన నుంచి అటు వెళ్ళినాయి, అవి వెనక్కి వచ్చేసినాయి. రెండు శాతం బీజేపీ నుంచి అటు వెళ్ళినాయి, అవి వెనక్కి వచ్చేసినాయి. ఈ ఐదు శాతం వెనక్కి రావడం జగన్కి నలభై ఐదు దగ్గరకు వచ్చింది. మిగతా ఐదు శాతం నలభైకే వచ్చాడు కదా jagan, ఎందుకంటే అంతకుముందు నలభై ఐదు శాతం వచ్చింది రెండు వేల పద్నాలుగు, ఈ దఫా నలభైకే వచ్చింది. అంటే ఆ ఐదు శాతం ఏదైతే ఉందో అది ప్రభుత్వ వ్యతిరేకత, ఐదు శాతం ప్రభుత్వ వ్యతిరేకత. వీళ్ళు ముగ్గురు కలిశారు కాబట్టి ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లంతా వీళ్ళకే వచ్చింది, ఓటు చేరలేదు.
అవును.
ప్లస్ ఈ త్రీ ప్లస్ టూ వెనక్కి పోయినాయి, వాళ్ళ వాళ్ళ పార్టీలు ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి ఈ పది శాతమే అక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్.
అంతే కదా.
కాబట్టి ఇక్కడ కాన్సెప్ట్ అంతా కూడా దాని చుట్టూ తను నడుస్తుంది, మిగతాదంతా కూడా ఉత్తుత్తి చర్చలే, ఇక ఏది పడితే అది మాట్లాడుకోవడం అన్నట్టు. ప్రాక్టికల్గా రేపు పొద్దున్న జనం చూస్తారు, ఈలోపు ఎవరు ఫార్ములాలు వాళ్ళు చెప్పుకోవచ్చు.
అవును.
jagan ఇక జీవితంలో నాశనం అయిపోతాడు, వెళ్ళిపోతాడు, చచ్చిపోతాడు, లేకపోతే కొట్టేస్తారు, తొట్టేస్తారు, జైల్లో పడేస్తారు,
అదే అంటే బాబు గారి ఆలోచన ఒక వ్యూహం, ఆయన రాజకీయ చాణక్యుడు కాబట్టి ఏదో ఉంటాయంటారు కదా. ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిందంటే డెవలప్మెంట్ ఆస్పెక్ట్లోనే ఆయన మాట్లాడుతున్నది, డెవలప్మెంట్ ఏం జరగలేదు, ఇప్పుడు నేను ఇమీడియట్గా దాని మీద దృష్టి పెట్టబోతున్నానని ఆయన ఉద్దేశం, ఆలోచన.
అంతే కదా సహజంగా. ఆయన మొదటి నుంచి అదే చెప్పుకొస్తున్నారు, అది ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం అన్నటువంటి.
అదే అంటే ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళడం అంటే ఏంటని,
అది జనాలు చూస్తారు. ఇప్పుడు ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిందా
డెవలప్మెంట్ అయినా సంక్షేమం కూడా ఉచితాలు ఎక్కువ ఇవ్వడం వల్ల ఇలా అయిపోయిందని
అట్లా అంటలేదు కదా ముక్క, ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిందని మీరు ప్రిపేర్ అవ్వండి, అదే అనేది.
ముందు ఫస్ట్లో స్టార్టింగ్లో అన్నారు అప్పుడు.
ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళింది ప్రిపేర్ అవ్వండి, ఫస్ట్ నుంచి కూడా చెప్తుంది అదే. ఈ పాయింట్ అని ఎత్తట్లేదు.
అదే అవును.
టోటల్గా రాష్ట్రం వెనకబడిపోయింది, ఆటవిక కాలం అనొచ్చు ఈ గొడవలు, లేకపోతే కనుక కొన్ని దాడులు, డెడ్ బాడీలు డోర్ డెలివరీలు ఇవన్నీ దృష్టిలో అని ఉండొచ్చును, ఆటవికం వైపు కన్నటువంటిది.
అవును అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అనే అర్హత అంతకు ముందు ఉంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఈయన గనక ఈ గొడవల్ని ఆ గురించి ఖండించుంటే ఆ పదానికి ఒక అర్థం ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
సరే, ఇప్పుడు ఈయన ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఇప్పటితో క్లోజ్ అయిపోతుంది అనుకుంటున్నాను నేను. ఇంకా అంటే ఈ గ్యాప్లో కొట్టేసుకోండి పర్లేదని చెప్పి చెప్పు ఉండొచ్చును.
అదేలే. హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఇప్పటి నుంచి జరిగే ప్రతిదానికి ప్రభుత్వం జవాబుదారీతనం అవుతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ ఐదు రోజులు వచ్చేటప్పుడు గవర్నర్ పరిపాలనలో ఉన్నట్టు కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ అయిపోయి గవర్నర్ చేతిలో, ఇప్పుడు ఫస్ట్ టైం ప్రభుత్వం చేతిలోకి వచ్చింది.
హ్మ్. అంతే. అవును. అంతే. అవును. ప్రమాణ స్వీకారం చేశారంటే ఈయన ఛార్జ్ తీసేసుకున్నట్టే. హ్మ్.
అది ఇప్పటి నుంచి ఏదైనా జరిగితే కనుక ప్రభుత్వం జవాబుదారీతనం అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఇక్కడి నుంచి ఈ లోపుగా ఇష్యూ కాబట్టి అట్లా మాట్లాడి ఉండొచ్చు.
అభివృద్ధి ఒకటి, సంక్షేమం. ఆయ ఆల్రెడీ ఈయన హామీలు ఇచ్చాడు కాబట్టి ఆయనకన్నా ఎక్కువే ఉంది ఒక రకంగా. దానికి తోడు ఈయన చెప్పిన ఎక్స్ట్రా అడిషనల్ ఆహ్, ఏంటి అంటే సంపద సృష్టి అనేది. ఇప్పుడు ఇవన్నీ చూస్తా ఉంటే ఒక, ఒక సవాల్గా ఏమన్నా ఫీల్ అవుతున్నారా చంద్రబాబు నాయుడు గారు? ఒక పెను సవాల్గా మారే అవకాశం ఉందా?
ఇప్పుడు ఆ సవాల్ తీసుకుంటేనే ఇక్కడికి వచ్చారు.
అదే. అవును.
ఆచరణ ఎలా ఉందన్నటువంటిది ఒక ఆరు నెలల వాళ్ళకి బ్రీతింగ్ పీరియడ్ ఇవ్వాలా.
హ్మ్.
ఆరు నెలల దాకా మనం వాళ్ళు ఏం చేయరు చేయరు అనేటువంటిది ఏదో పెళ్ళికెళ్ళి పిల్లిని ఎంటబెట్టుకెళ్ళినట్టుగా ఎందుకు మాట్లాడుకోవాలి?
హ్మ్. హ్మ్.
పూర్తి అవకాశం ఇవ్వాలి.
అవును. హ్మ్.
ఆరు నెలల లోపు ఇవన్నీ సెటరైట్ చేసుకుంటారు.
హ్మ్.
నేను అనుకోవడం ఆరు నెలల లోపు పెన్షన్ సిస్టమ్ అది ఇచ్చేస్తారనుకుంటున్నా, పోలవరం దారికి పెడతారనుకుంటున్నా, రాజధాని దారికి వచ్చేస్తుంది అనుకుంటున్నా, లైన్లో పెడతారు.
మెయిన్ రేపు. అవును. ఒకటో తేదీ. హ్మ్. హ్మ్. పెడతారు ఇమ్మీడియేట్‌గా.
మిగతాది అప్పటి ఆ తర్వాత నుంచి ఏం జరుగుతుందన్న చర్చ నడుస్తుంది.
అన్నా క్యాంటీన్ ఒకటి ఏదో I I
అన్న క్యాంటీన్ వెంటనే చేస్తానని అది మంచి పని.
హుహు. ఇమ్మీడియేట్‌గా చేసేస్తారు.
jagan ఎట్లయితే తను వచ్చిన తర్వాత ఇస్తానన్నాడు, ఆ తరహాలో ఇక్కడ అన్న క్యాంటీన్లు వెంటనే అన్నం పెట్టేబోతున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరిగితే చాలా మంచిగా, చాలా గ్రేట్ ఇష్యూ అనమాట, అచీవ్మెంట్ అని చెప్పచ్చు.
హ్మ్. తిరుమల నుంచే ప్రక్షాళన చేయడం అంటే ఏంటి? అక్కడి నుంచి ఆయన ఏమన్నా డే ప్రకటిస్తారా?
చెప్పారు కదా తిరుమల కొండపైన వ్యవహారాలని ప్రక్షాళన చేయడం.
హుహు.
అక్కడ ఏంటంటే ఒక కొత్త విషయం బయటపెట్టారు ఆయన, ఎవరు పెళ్ళిళ్ళకు కూడా తిరుమల నుంచి ఫోటోలు వెళ్తున్నాయి అనేసి.
హ్మ్.
అది అసలు సంప్రదాయం ఎప్పుడూ లేదు, దేవుణ్ణి వీధుల్లోకి తీసుకెళ్తున్నారు.
హుహు.
మరి అది జరుగుంటే ఐదేళ్ల నుంచి ఏ మీడియా కవర్ చేయకపోయి ఉండాలి.
హుహు. హుహు. హ్మ్.
ప్రాక్టికల్గా మనకు తెలిసింది ఏంటంటే కళ్యాణ మహోత్సవాలు బయట పెడుతుంటారు. రాజశేఖర రెడ్డి టైంలో కూడా జరిగింది దళిత గోవిందం అని.
అవును. బ తిరుమాడ వీధుల్లో జరుగుతా ఉంటాయి అవి. ఆ!
బయట కూడా పట్టణాల్లో కూడా పెట్టేవాళ్ళు కదా కళ్యాణోత్సవం అనేసి.
ఆహా! ఆ! ఓకే. అవును. హ్మ్. అంటే అవి ఉత్సవ విగ్రహాలే కదా తీసుకెళ్ళి.
నాకు గుర్తు, ఉత్సవ విగ్రహాలను తీసుకెళ్ళేది, మూల విరాట్ని ఎవరు తీసుకెళ్తారు అందరినీ వాడుకుంటుంది కానీ అది అసలు ముట్టుకునే ఇష్యూ కూడా కాదు.
హ్మ్. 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 తీసుక అదే. అదే. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఉత్సవ విగ్రహాలదే. అలాంటి దాన్ని ఈయన వ్యతిరేకిస్తున్నట్టుంది దాన్ని బట్టి చూస్తుంటే.
హుహు. హుహు. హ్మ్.
అంటే ప్రాక్టికల్గా అయితే కనుక రాజశేఖర రెడ్డి టైంలో జరిగాయి కళ్యాణోత్సవాలు అని చెప్పేసి ఏరియాల వారీగా కళ్యాణోత్సవాలు జరగటం, దళిత గోవిందం అని కార్యక్రమం నడపడం, అట్లాగే అలాగే కళ్యాణ ఆహ్, ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా చేసేవాళ్ళు అక్కడ.
అదే. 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 హ్మ్. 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 హుహు.
ఈ కళ్యాణోత్సవంలో ఆ ఏరియాలో రిజిస్టర్ చేయించుకున్న జంటలకి పెళ్ళి, ఆ పెళ్ళికి సారంతా కూడా స్వామివారి తరపున ఇవ్వడం, పట్టు వస్త్రాలు అటు అబ్బాయికి అమ్మాయికి పట్టు వస్త్రాలు, తర్వాత పిల్లేళ్ళు, మంగళసూత్రాలు ఇవన్నీ టీటీడీ తరపున ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హుహు. హ్మ్. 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 అప్పట్లో. హ్మ్. హ్మ్.
ఇచ్చి ఒక్కొక్కళ్ళ తరపున పాతిక పాతిక మందికి భోజనాలు మొదట్లో, తర్వాత యాభై యాభై మందికి ఆ భోజనాలు కూపన్లు ఇస్తారు.
హుహు. హ్మ్.
అది వాళ్ళ బంధువులు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తే అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తారు.
హుహు. అదే. అవును.
ఈ అప్పట్లో జరిగింది.
హ్మ్.
తర్వాత అది ఖర్చు ఎక్కువైపోతుందని తీసేసి కొండపైనే పెట్టారు రాజశేఖర రెడ్డి హయాంలో.
హ్మ్.
నేను అప్పుడు అక్కడ టీవీ నైన్లో ఉన్నప్పుడు అది వివరాలతో రాశా.
హ్మ్.
వీళ్ళు పెట్టే టెంట్కి అద్దె ఖర్చుతో టెంటే కొనుక్కోవచ్చు, లేదంటే కనుక ఒక్కొక్క జంటకి కొన్ని చోట్ల పెళ్ళిళ్ళు అయితే పదిహేను లక్షల దాకా కూడా ఖర్చు అయినట్టే రికార్డు.
హుహు. హ్మ్. అయ్ హుహు.
అంటే అక్కడ ఒక కోటిన్నర రెండు కోట్లు ఖర్చు అనుకున్నారు, ఒక ఒక చోట అయిందని బిల్లు పెడతారు.
హ్మ్. హ్మ్.
ఆ మొత్తానికి కలిపి అక్కడ పెళ్ళిళ్ళు అయింది పది మందిదే.
హ్మ్.
పది మంది పెళ్ళికి కోటి రూపాయలు అంటే తలా పది లక్షలు అయినట్టే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఎందుకు దుబారా చేయడం అన్నటువంటిది నేను అప్పట్లో ఫోకస్ చేశాం.
హ్మ్.
చేశాక పెద్ద చర్చ జరిగి దాంట్లో అప్పటి నుంచి ఓ ఫార్ములా పెట్టింది ఏంటంటే కొండ మీదనే జరగాలని, పెళ్ళిళ్ళు ఎవరైనా చేసుకునే వాళ్ళైతే కొండ మీద.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే బయటికి తీసుకెళ్ళి కళ్యాణోత్సవాలు జరపడం అన్నటువంటిది రాజశేఖర రెడ్డి టైంలో జరిగింది. చంద్రబాబు గారు వచ్చాక ఆపేశారు.
హ్మ్.
మళ్ళీ జగన్ వచ్చిన తర్వాత ఇక్కడేంటి, జగన్కి టీటీడీ మీద పెద్ద పట్టు ఉండదు, తెలియదు, అవగాహన లేదు.
అదే. అవును.
దాంతో ఈ ల్యాబింగ్ బ్యాచ్ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఒకసారి అనుకున్నాం మా ఊళ్ళో పెట్టాలి మా ఊళ్ళో పెట్టాలంటే తీసుకెళ్ళిపోయారు అనుకోండి, ఖర్చు ఏమో టీటీడీది, ఉపయోగించుకునే రాజకీయ పార్టీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తప్పంట నేను.
హ్మ్.
అది చంద్రబాబు గారి ఉద్దేశం అదే అనుకుంటున్నా.
హుహు.
అదైతే మాత్రం చాలా మంచి నిర్ణయం తీసుకున్నట్టు.
హ్మ్.
టీటీడీగా భక్తిని పెంచడం కోసం తీసుకొచ్చి కళ్యాణాలు అవి జరపడం ఒక ఎత్తు, ఆధ్యాత్మిక చింతన ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ మధ్యలో విగ్రహాలు పెట్టి వివాహం చేసినంత వరకు కొండకి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే దేవుడు కనబడ్డాడు అనుకుంటారా?
హ్మ్. అదే కదా! హ్మ్.
దేవుడు దేవుడే అక్కడ తిరుమల వెంకన్న దగ్గరికి రానియాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటిది ప్లస్ టీటీడీ కొండపైన కొన్ని తేడాలు జరిగినాయి, ఏది అన్య మతాలకు సంబంధించినట్టు అదే నాన్ వెజ్ అది తీసుకువెళ్ళారు, ఇట్లాంటివన్నీ కూడా తప్పు అని చెప్పి చెప్తూ ప్రక్షాళన ఆ విషయంలో అన్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఖచ్చితంగా హర్షించాలి, అంగీకరించాలి, ఆమోదించాలి, ప్రోత్సహించాలి కూడా.
హ్మ్. అదే. అక్కడి నుంచే మొదలు పెడతా అన్నారు కాబట్టి. రైట్, చూద్దాం. మొత్తానికి ఆయన ఫస్ట్ ప్రెస్ మీట్లోనే ఒక జలక్ ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారికి? ఆయన హయాంలో ముప్పై ఏళ్ళు రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పడం, ప్రక్షాళన మొదలు పెట్టబోతున్న అన్ని వ్యవస్థల్ని కూడా అన్ని వ్యవస్థలు కూడా మార్పులు తీసుకురాబోతుంది. చూద్దాం, మొత్తం మీద ఆయన పరిపాలన అయితే స్టార్ట్ అయినట్టే కనిపిస్తుంది. ఎలా ఉండబోతుంది ఏంటి?